అందరికీ చెప్పి నేను రవికుమార్ చిక్కినమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు చాలామంది కూడా రవికుమార్ ఏంటి ఆ బస్ స్టాండ్ ఇప్పుడే గుర్తుకొచ్చిందా రవికుమార్కి, ఇప్పటి నుంచే పోరాటం చేస్తున్నాడు ఆ టైప్లో అనుకుంటున్నారు. నాకు బస్ స్టాండ్ ఇప్పుడు గుర్తుకు రావడం కాదు, నాకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు రెండో తారీఖునే నేను పుట్టింగ్స్ వేస్తున్నప్పుడు, ఈ కళ్యాణ మండపం పుట్టింగ్ వేస్తున్నప్పటి నుంచి పోరాటం నాది. ఈ వీడియో అయినాక నేను వీడియో లింక్ పెడతాను, నేను వాయిస్ ఇచ్చిన నేను వాయిస్ ఇచ్చిన వీడియో నేను పెడతాను. ఈ రోజు ఇది కాదు పోరాటం ఇది, ఓకే. గత రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను నేను. ఆ విషయం తెలుసుకోండి ఫస్ట్. నేను ఫస్ట్ కాగితం పూర్వకంగా నేను గ్రీవెన్స్లు ఇచ్చింది గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను గ్రీవెన్స్లు ఇచ్చాను, హేమంత్ శుక్లా గారు ఉన్నప్పుడు. అప్పటి నుంచి పోరాటం నాది. గ్రీవెన్స్లో నాలుగైదు కంప్లైంట్లే ఉన్నాయి దీని మీద, ఏపీ సీఎంకి, ఏపీ డిప్యూటీ సీఎంకి, అదేవిధంగా గౌరవ గవర్నర్ గారికి అందరికీ రిప్రజెంటేటివ్ ఇచ్చాను నేను. మా సమస్య ఇదని ఎవరు పట్టించుకోలేదు. దానికోసం ఈరోజు నేను కూర్చున్నాను. పోతే మన జిల్లాలో ఈ బస్ స్టాండ్ నాకు ఒక్కడికే అవసరం కాదు, ప్రజా ప్రయోజనార్థం అందరికీ అవసరం ఇది. పోతే ఇంకొక చిన్న విషయం చెప్తాను మీడియా మిత్రులకి, ప్రెస్ వాళ్ళకి, అదేవిధంగా మన న్యూస్ ఛానల్ వాళ్ళకి, శాటిలైట్ ఛానల్, యూట్యూబ్ ఛానల్, పాత్రికేయులు అందరికీ ఒక్క విషయం చెప్తున్నాను నేను. నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఎవరిని? Doctor doctor B R Ambedkar Konaseema జిల్లా జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాను. సార్, జిల్లా కలెక్టర్ గారు, మా ముమ్మిడివరానికి బస్ స్టాండ్ మాకు అవసరమా, అవసరం లేదా? మీరు మీడియా ద్వారా చెప్పండి. మీ ముమ్మిడివరానికి బస్ స్టాండ్ బస్ స్టాండ్ అవసరం లేదు అని మీరు ఒక ఒక పత్రికా ప్రకటన ఇవ్వండి, దీక్ష విరమిస్తాను. అదేవిధంగా ముమ్మిడివరం ఎంఆర్ఓ గారు మీరు చెప్పండి సార్, ముమ్మిడివరం బస్ స్టాండ్ అనేది మీకు అవసరం లేదు, ముమ్మిడివరానికి అవసరం లేదు,
ప్రజల సమస్య లేదు.
ఇది ప్రజా సమస్య కాదు, ముమ్మిడివరం బస్ స్టాండ్ మీకు అవసరం లేదని ఒక పత్రికా ప్రకటన ఇవ్వండి ఎంఆర్ఓ గారు, నేను దీక్ష విరమిస్తాను. అదేవిధంగా ప్రజా ప్రతి ప్రతినిధుల్లోకి వస్తే మన ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, మీరు చెప్పండి సార్, ఒక పత్రికా ప్రకటన ఇవ్వండి. రవికుమార్ చేసేదంతా దందా, దగ, దగకోరు, దగ దగ ప్రజలకు విరుద్ధం, లా అండ్ ఆర్డర్కి విరుద్ధం రవికుమార్ చేసే కార్యక్రమం, మాకు బస్ స్టాండ్ వద్దు అని ఒక మాట చెప్పండి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, నేను దీక్ష విరమిస్తాను. అదేవిధంగా హరీష్ మాధురి గారు, దళిత ముద్దు బిడ్డ హరీష్ మాధురి గారు చెప్పండి, రవికుమార్ చేసేదంతా ఫ్రాడు, ఇప్పుడు చేసే కార్యక్రమం అంతా ప్రజలను రెచ్చగొడుతున్నాడు, భావోద్వేగాలను రెచ్చగొడుతున్నాడు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు, ఇటువంటి ఏమన్నా మీకు అనిపిస్తే ఇటువంటి పనులు చేస్తాడు రవికుమార్ అంటే మీరు ఒక ప్రెస్ మీట్ ఇవ్వండి, మాకు బస్ స్టాండ్ వద్దని, మాకు బస్ స్టాండ్ అవసరం లేదు ముమ్మిడివరానికి అని ఇవ్వండి. అదేవిధంగా ఏ ఎమ్మెల్యే అయితే లీడింగ్లో ఉండగా ఈ బస్ స్టాండ్ లీజుకి ఇచ్చే ఒప్పందంలో ఆయనది కూడా ఒక పాత్ర ఉందో ఆయన పేరే గౌరవ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు. పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మీకు చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ మీరు ఎమ్మెల్యే కదా, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు కదా, మీరు చేసిందే ఇదంతా, మీ హయాంలో చేసిందే ఇదంతా. చెప్పండి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ముమ్మిడివరానికి మాకు బస్ స్టాండ్ వద్దు, రవికుమార్ అంతా ఫ్రాడ్ గాడు, ఫ్రాడ్ చేస్తున్నాడు, అందరిని రెచ్చగొడుతున్నాడు అని మీకు అనుకుంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, పత్రికా ప్రకటన, మాకు ముమ్మిడివరం బస్ స్టాండ్ వద్దని చెప్పండి మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు. అదేవిధంగా రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ గారు, మీరు చెప్పండి సార్, మీ స్థానికంగా మీదే మీ ఊరే కదా ఇది, మీ నియోజకవర్గమే కదా, స్థానికంగానే కదా, మీరు కూడా చెప్పండి, రవికుమార్ ఫ్రాడ్ గాడు, మాకు వద్దు ముమ్మిడివరం బస్ స్టాండ్ మాకు వద్దు అని మీరు ఒక పత్రికా ప్రకటన ఇవ్వండి, నేను దీక్ష విరమిస్తాను. అదేవిధంగా డిపార్ట్మెంట్, ఎనీ డిపార్ట్మెంట్, డీజీపీ దగ్గర నుంచి డిఐజీ వరకు, ఎస్పీ వరకు, సిఏ ఎస్ఏ వరకు మీరందరూ చెప్పండి, రవికుమార్ లా అండ్ ఆర్డర్ని భంగం చేస్తున్నాడు, అది చేసే దాంట్లో అవినీతి అవినీతి అంతా నీతి లేదు, ప్రజా ప్రయోజనార్థం కాదు, బస్ స్టాండ్ మాకు వద్దని లా అండ్ ఆర్డర్ చేతిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఎవరో ఒకరు చెప్పండి ఈ బస్ స్టాండ్ మాకు వద్దని, నేను దీక్ష నిర్మిస్తాను. కానీ వీళ్ళందరూ నేను అడుగుతూ, వీళ్ళందరూ కూడా బస్ స్టాండ్ కావాలంటే తక్షణమే బస్ స్టాండ్లకు బస్సులు వెళ్తున్నాయి. ఇప్పుడు బస్సులు వెళ్ళడం కాకుండా బస్ స్టాండ్ ఏ విధంగా అయితే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందో అదే విధంగా ప్రజల సౌకర్యం కల్పించిన తర్వాతే దీక్ష విరమిస్తాను. లేదా మాకు బస్ స్టాండ్ వద్దని చెప్పండి, నేను ఇప్పుడే దీక్ష విరమించేస్తాను. ఈ మీడియా ద్వారా చేస్తున్నాను. ఖచ్చితంగా మీడియా మిత్రులు, పాత్రికేయులు అందరూ కూడా నేను ఎవరైతే పేర్లు చెప్పానో ఆ పేర్లు అందరికీ కూడా మైక్ పట్టుకెళ్ళి, ఇంకోటి ఎమ్మెల్యే గారు, లీడింగ్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, మనకు బస్ స్టాండ్ వద్దా కావాలా, కావాలా వద్దా అని అడగండి. ఆయన ఏం చెప్తారో ఇంటర్వ్యూ చేయండి. ఎంపీ గారు ఇంటర్వ్యూ చేయండి, ఎమ్మెల్యే గారు ఇంటర్వ్యూ చేయండి, మాజీ ఎమ్మెల్యే ఇంటర్వ్యూ చేయండి, మాజీ మంత్రి గారిని ఇంటర్వ్యూ చేయండి. నేను ఎవరి పేర్లు అయితే చెప్పానో డెసిగ్నేషన్ పేర్లు కూడా వీళ్ళందరినీ మీరు ఇంటర్వ్యూ చేయండి. వాళ్ళ బస్ స్టాండ్ వద్దంటే విత్ క్షణమే, వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చిన క్షణమే నేను ఈ దీక్ష ప్రాంగణం విరమించి ఇంటికి వెళ్ళిపోతాను. జై భీమ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం RTC బస్టాండ్ ఇది. ఈ ఆర్టీసీ బస్టాండ్ని గత ఐదు ఆరు సంవత్సరాల పైనే వాడడం మానేశారు. ఇది ఉద్దేశపూర్వకంగానే వాడడం మానేశారు. ఈ ఆర్టీసీ బస్ బస్టాండ్ ప్రాంగణం మొత్తం అంతా కూడా ప్రభుత్వం ఆక్రమించి, అక్కడ లోకల్ లీడర్లందరూ ఆక్రమించేసి ఈ బస్సులు బస్ స్టాండ్ లోపలికి రాకుండా చేసి ఈ బస్ స్టాండ్ గ్రౌండ్ని వీళ్ళు ఈ చూసారా, ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణానికి ఈ నిర్మాణం ఏంటంటే కళ్యాణ మండపం. ఈ బస్ స్టాండ్ ప్రాంగణాన్ని కళ్యాణ మండపానికి లీజుకి ఇచ్చేసారంట. లీజ్ అది పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు తెలియదు. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఈ ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తిని బయట ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఎలాగ ఇచ్చారని నాకు సమాధానం చెప్పాలి.